మిత్రులు ఏకగ్రీవంగా ఆయన ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు నేను రెండు మూడు విషయాలు ఆయనతో డిస్కస్ చేసి ఇంకా ఉన్నారు పిలవాలన్నాం. ఆ తర్వాత నా నిర్ణయం ఏంటంటే, ఎవరు పిలిచినా పిలవకపోయినా నేను మాలగా పుట్ట, మాలలకి అన్యాయం జరిగితే కలిసి ప్రయాణం చేయాల్సిందని మేము స్వచ్ఛందంగా ఈ రాష్ట్రంలో, రెండు రాష్ట్రాల్లో ఉన్న మా కమిటీని, మా అభిమానుల్ని, మా శ్రేయోభిలాషులందరినీ స్వచ్ఛందంగా ఉద్యమానికి రమ్మని పిలుపునిచ్చాం. ఎందుకు రావాలి? ఎందుకు ఇంకా ఎవరిని పిలిచి మాట్లాడాలి ఈ ఉద్యమంలో? మాలల మహాగర్జన డిసెంబర్ 15న ఎవరు పిలవడం లేదు, ఎవరికాడే పిలవాలి, అవునా కాదా? ఎవరికాడే రావాలి, ఎవరికాడే కదలాలి. ఒకవేళ రాకపోతే వాళ్ళు కూడా వర్గీకరణ వాదుల తొత్తులే, చంద్రబాబు తొత్తులే అనేసి మనం తెలుసుకోవాలి. ఏదైనా ఈ మీటింగ్కి రానివ్వకోకుండా ఎవరైనా నాయకుడిగా చలామణి అయితే డిసెంబర్ 15న, 15 తర్వాత వాడు పూర్తిగా ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి, ఈ కులం నుంచి బహిష్కరింపబడతాడని నేను చెప్పదలుచుకున్నా. ఈ 15 తర్వాత పరిణామాలు కులంలో వేరుగా ఉంటాయని కూడా నేను చెప్పదలుచుకున్నా. ఉద్యోగులు, అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లో ఉన్న వాళ్ళు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు తెలంగాణలో కదిలినట్టు రాకపోతే వాళ్ళ కాలాలు పట్టుకుంటారని కూడా నేను చెప్పదలుచుకున్నా. అలాగే ఈ రాష్ట్రంలో మనం చెప్తున్నాం, ఢిల్లీలో ఆజాద్ అనే ఒక ఎంపీ పార్టీ పెట్టుకుని బయటకు వచ్చాడు. ఆ ఉత్తరప్రదేశ్కి నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన మాయావతి రిజర్వేషన్ కోసం వచ్చింది. చిరాగ్ పాస్వాన్ బయటకు వచ్చాడు, అలాగే అథవాలే బయటకు వచ్చారు. రాజకీయ పార్టీలు మంత్రి పదవుల్ని కూడా నాకు అవసరం లేదని రోడ్డు మీదకి వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్ కోసం పోరాడుతుంటే ఇక్కడ ఉన్న నాయకులకి సిగ్గు లేదనేసి వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలని కూడా నేను చెప్పదలుచుకున్నా. అలాగే ఓడిపోయిన ఎమ్మెల్యేలు కూడా ఈ సభకి సహకరించాలి. సహకరించకపోతే మరలా ఎన్నికల్లోకి వచ్చినప్పుడు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటారని కూడా చెప్పదలుచుకున్నాం. ఇప్పుడు జర.